హల్లెలూయా. ప్రభువా నా దేవా నిన్నారాధించెదా, అనుమానించక నిన్నే ఆరాధించెదా. ప్రభువా నా దేవా నిన్నారాధించెదా, అనుమానించక నిన్నే ఆరాధించెదా. కడవరకు నన్ను భరించే నీ బాహువుకై స్తోత్రం. కడవరకు నన్ను భరించే నీ బాహువుకై స్తోత్రం. రాకడ వరకు నన్ను నడిపించే నీ కరములకై స్తోత్రం. రాకడ వరకు నన్ను నడిపించే నీ కరములకై స్తోత్రం. ప్రభువా నా దేవా నిన్నారాధించెదా, అనుమానించక నిన్నే ఆరాధించెదా. ప్రభువా నా దేవా నిన్నారాధించెదా, అనుమానించక నిన్నే ఆరాధించెదా. పిండమునై నేనుండగనే నీ చేతులతో నన్ను రూపించి, గర్భము నుండి భరించి నన్ను మోయుచుంటివే. పిండమునై నేనుండగనే నీ చేతులతో నన్ను రూపించి, గర్భము నుండి భరించి నన్ను మోయుచుంటివే. భూమికి నే బరువైన నీకెన్నడైన బరువవుతానా? చింతలన్నీ నీపై వేసి నిశ్చింతగా ఆరాధించెదా. భూమికి నే బరువైన నీకెన్నడైన బరువవుతానా? చింతలన్నీ నీపై వేసి నిశ్చింతగా ఆరాధించెదా. ప్రభువా నా దేవా నిన్నారాధించెదా, అనుమానించగా నిన్నే ఆరాధించెదా. ప్రభువా నా దేవా నిన్నారాధించెదా, అనుమానించక నిన్నే ఆరాధించెదా.
జీవిత సాగర పయనంలో మునుగుచున్న ఆ తరుణములో రక్షించుమ అని వేడగా చేయి చాచి సమకూర్చితివే. జీవిత సాగర పయనంలో మునుగుచున్న ఆ తరుణంలో రక్షించుమ అని వేడగా చేయి చాచి సమకూర్చితివే. లోబడనొల్లని వారిగా చెడు త్రోవను పోవుచుండగా దినమంతయు చేతులు చాపి అలయక వేచియుంటివే. లోబడనొల్లని వారిగా చెడు త్రోవను పోవుచుండగా దినమంతయు చేతులు చాపి అలయక వేచియుంటివే. ప్రభువా నా దేవా నిన్నారాధించెదా, అనుమానించక నిన్నే ఆరాధించెదా. ప్రభువా నా దేవా నిన్నారాధించెదా, అనుమానించక నిన్నే ఆరాధించెదా, అనుమానించక నిన్నే ఆరాధించెదా. హల్లెలూయా. సమయమందు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడ, సకలాశీర్వాదాల కారణభూతుడ, ఉదయకాలమందు మా అందరి జీవితాలలో పొడిగింప చేసిన మరి యొక్క నూతన దినాయుష్కాలం బట్టి స్తుతులు, వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభావ. కొన్ని నిమిషాల పాటు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటుండగా నాతోను మాతోను వాక్యం ద్వారా మాట్లాడమని, బలపరచమని యేసు నామములో ప్రార్థనలు అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్య ధ్యానాంశంగా న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయంలో కొన్ని వచనాలు డిస్కస్ చేద్దాము. మరి 6వ అధ్యాయంలో తొలుత చూడగలిగినట్లయితే ఇశ్రాయేలీయులు 7 సంవత్సరాల పాటు మిద్యానీయుల చేతికి అప్పగింపబడ్డారు. మిద్యానీయులు మరి వాళ్ళను ప్రశాంతంగా అయితే ఉండనీయట్లేదు. మిడతల దండంత విస్తారముగా మరి పోగైపోయి ఇశ్రాయేలీయుల మీద దాడికి వస్తూ ఉంటున్నారు. సో వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు విత్తనాలు విత్తుతున్నారు, పొలం పంట చేద్దామని చూస్తున్నారు. కానీ ఎప్పుడైతే వీళ్ళు విత్తనాలు విత్తుతున్నారో వచ్చి ఆమంతంగా వాళ్ళ యొక్క పొలం యొక్క ప్రతిఫలాన్ని పొందనీయకుండా వాటిని తీసేసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితులు అవి. అలాంటి సమయంలో మిద్యానీయులు బట్టి వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. అలా సఫర్ అవుతున్న సమయంలో దేవునికి మొరపెట్టడం ప్రారంభించారు. మన యొక్క శ్రమల్లో దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఆయా శ్రమల్లో ఆయా పరిస్థితుల్లో దేవుడు మరి కదిలి కార్యము చేయడానికి దేవుడు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాడు. ఇక్కడ కూడా జరిగింది ఏంటంటే వాళ్ళని రక్షించడానికి మిడతల వలె ఉన్నటువంటి మిద్యానీయుల చేతిలో నుంచి ఇశ్రాయేలు ప్రజలను రక్షించడానికి దేవుడు గిద్యోనును ఎక్కడో దాక్కున్నటువంటి రహస్యంగా వర్క్ చేస్తున్నటువంటి గిద్యోన్ను బయటకు తీసుకొచ్చి గిద్యోను ద్వారా బలమైన కార్యం జరిగించడానికి గోధుమలు దొల్లగొట్టుకునే గిద్యోనును మరి దూత పరామర్శించి, పరాక్రమము గల బలాఢ్యుడా, నీకు తోడై ఉన్నానని చెప్పినప్పుడు, నీవే తోడై ఉంటే మేము ఇటువంటి పరిస్థితుల గుండా ఎందుకు వెళ్ళాలని ప్రశ్నతో దేవుని దూతను సంధిస్తూ వచ్చినప్పుడు, నీ పాస్ట్ గురించి నువ్వేమి చూడమాక, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను కాబట్టి ఇశ్రాయేల్ రక్షించు, నిన్ను పంపింది నేనే అనే ఒక రుజువుతో దేవదూత బలపరుస్తున్నటువంటి తరుణం అది. విస్తారమైన మిద్యానీయులు, మిడతల దండంతా ఉన్నటువంటి మిద్యానీయుల్ని ఒకే మనిషిని హతం చేసినట్లుగా నువ్వు చేస్తావు, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, నిన్ను పంపేవాడిని నేనే అని చెప్పినప్పుడు, నేను మనష్షే గోత్రికుడను, విస్తారమైన మిద్యానీయుల్ని ఏ విధంగా జయించగలని చెప్పేసి అంటూ ఉన్నప్పుడు, నిన్ను తోడై ఉంటున్నానని చెప్తూ వచ్చినప్పుడు, నాకు ఒక రుజువు కావాలన్నప్పుడు తను అడిగినటువంటి రుజువుల్ని దేవుడు మరి ఆమోదం చేసినప్పుడు అంతటి వరకు బాగుంది. ఆ పరిస్థితి అంతా కూడా బాగున్న సమయంలో సో తనకు ఒక టాస్క్ అయితే ఇచ్చారు. నీవు బయలు దేవత ప్రతిమలను, బయలు దేవతకు సంబంధించిన వాటిని విరగ్గొట్టాలన్నప్పుడు మరి ధైర్యం తెచ్చుకొని ఆ ఊరి వారంతా కూడా మరి బయలుకు మొక్కుబడి చేసుకున్నటువంటి పరిస్థితుల్లో కూడా గిద్యోను దేవుడు తనకిచ్చిన కన్ఫర్మేషన్స్ ప్రకారంగా నిలబడి, దేవుని కొరకు నిలబడి ఉన్నప్పుడు దేవుడు తనకు సహాయం చేయడం ప్రారంభించాడు. అంత అయిపోయిన తర్వాత ఇంకా ఒక బృహత్కరమైనటువంటి పనిలోనికి వెళ్తున్నప్పుడు దేవుడు చెప్పి ఉన్నాడు అనమాట. ఏమనంటే, సో విస్తారమైన మిద్యానీయులు మిమ్మల్ని ఎదుర్కొంటారు, ఎదుర్కొనే సమయంలో నేను నీకు తోడై ఉంటానని చెప్పాడు. కాబట్టి ఇప్పుడు దేవుడు ఒకసారి మాటిస్తే మాట మార్చుకోడు. ఒకసారి తెలియపరిస్తే నేను నీకు తోడై ఉన్నాను అభయమిస్తే, లేకపోతే నీవు ఈ పని చేయాలని పర్టికులర్ గా వాళ్ళు పిలిస్తే దేవుడు ఆ పనిలో తన యొక్క సహాయాన్ని అనుగ్రహిస్తాడు. ఇక్కడ చూడగలిగినట్లయితే మనము ఈరోజు దినపు వాక్య వర్సెస్ గా మనము న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 33 నుంచి కొన్ని వచనాలు కిందకు చదవగలిగినట్లయితే, మిద్యానీయులందరూ అమాలేకీయులందరూ తూర్పు వారందరూ కూడి వచ్చి నది దాటి యెజ్రెయేలు మైదానంలో దిగగా యెహోవా ఆత్మ గిద్యోనును ఆవేశించెను. అతడు బూర ఊదినప్పుడు అబీయెజెరు కుటుంబపు వారు అతని యొద్దకు వచ్చిరి. అతడు మనష్షీయులందరి యొద్దకు దూతలను పంపగా వారును కూడుకొని అతని యొద్దకు వచ్చిరి. అతడు ఆషేరు, జెబులూను, నఫ్తాలి గోత్రముల వారి యొద్దకు దూతలను పంపగా వారును కూడిన వారిని ఎదుర్కొనుటకు వచ్చిరి. అప్పుడు గిద్యోను, నీవు సెలవిచ్చినట్లు నా చేత ఇశ్రాయేలీయులను రక్షింపనుద్దేశించిన యెడల నేను కళ్ళమున గొర్రెబొచ్చు ఉంచిన తరువాత నేల అంతయు ఆరియుండగా ఆ గొర్రెబొచ్చు మీద మాత్రమే మంచు పడు నెడల నీవు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలీయులను నా మూలముగా రక్షించదవని నేను నిశ్చయించుకొందునని దేవునితో అనెను. ఆ లాగున జరిగెను. అతడు ప్రొద్దుట లేచి ఆ బొచ్చును పిడిచి నీళ్లతో పాత్ర నిండు వరకు ఆ బొచ్చు నుండి మంచును పిండెను. అప్పుడు గిద్యోను, నీ కోపము నా మీద మండనీయకుము, ఇంకొక మారి ఆ బొచ్చు చేత శోధింప సెలవిమ్ము. నేల అంతటి మీద మంచు పడి ఉండగా బొచ్చు మాత్రమే పొడిగా ఉండనిమ్మని దేవునితో అనగా, ఆ రాత్రి దేవుడు అలాగున చేసెను. నేల అంతటి మీద మంచు పడినను ఆ బొచ్చు మాత్రమే పొడిగా నుండెను. దేవుడు మనతో పాటు ప్రయాణం చేస్తున్నాడని అనిపించడానికి మనం ఎన్నిసార్లు దేవుణ్ణి కన్ఫర్మేషన్స్ అడిగినా, ఓ పర్టిక్యులర్ పని విషయమై దేవుడి గురించి దేవుణ్ణి అడుగుతూ వచ్చినప్పుడు, ఎందుకంటే మనుషులంగా మనకు చాలాసార్లు కలవరం రేగుద్ది. దేవుడు నాకు తోడై ఉన్నాడా, లేకపోతే ఈ పనిలో దేవుడు నన్ను నిజంగా ఎలక్ట్ చేసుకున్నాడా, సెలెక్ట్ చేసుకున్నాడా అనే ప్రశ్న మన జీవితాల్లో తలెత్తుతూ ఉంటుంది. అలాంటి సమయంలో దేవుని దగ్గరకు గిద్యోను వలె నీవు నేను వెళ్ళగలిగినట్లయితే, దేవుడు ఏ పర్టికులర్ థింగ్ని బట్టి మనము అనుమానం చెందుతున్నామో ఆ అనుమానాల నుంచి సంపూర్ణంగా నివృత్తి చేయడానికి దేవుడు ఏమాత్రము సంకోచించకుండా మనకు సహాయం చేయగలేటువంటి దేవుడై ఉన్నాడు. యేసు ప్రభు తన శిష్యుడైనటువంటి సెయింట్ థామస్ తో కూడా అన్నాడు, నువ్వు అనుమానంతో ఉండనవసరం లేదు, నీ అనుమానాన్ని నేను నివృత్తి చేస్తానని. రిజరక్షన్ అయిన తర్వాత, పునరుద్ధానమైన తరువాత నేను ఆయన చేతులను తాకితే గాని నమ్ముతాను, లేకపోతే అసలు నమ్మనే నమ్మనని చెప్పేసి అందరి ముందు చెప్పాడు. ఇది కేవలం తన థాట్ అండ్ అందరి ముందు మాట్లాడిన మాట మాత్రమే. కానీ దేవుడు యేసు ప్రభు మరి అందరి ముందర వచ్చి మరి మూడవ సారిగా శిష్యులకు మరి రెండవసారి ప్రత్యక్షత ఇచ్చినప్పుడు అక్కడ సెయింట్ థామస్ ఉన్నప్పుడు, నీవు అనుమానం చెందాల్సిన అవసరం, నా యొక్క వేళ్ళు చూడు, నా చేతులు చూడు అని చెప్పేసి అన్నప్పుడు నిజంగా అనుమానానికి పూర్తి నివృత్తి చేశాడు. ఇక్కడ గిద్యోను విషయంలో కూడా అంతకుముందు కొన్ని విషయాల్లో మరి నివృత్తి చేశాడు. తను మరి బయలుదేవత బలిపీఠం విరగగొట్టడానికి దేవుడు తనకిచ్చిన టాస్క్ చేసే విషయంలో మిగతా వాళ్ళందరూ కూడా కొంతమంది తన పనవాళ్ళు తను హెల్ప్ చేయడం, దేవుడు చెప్పిన పని పూర్తి అకంప్లిష్ చేయడానికి దేవుడు కృప చూపించాడు. అలాగే అసలు తనకు దేవదూత మాట్లాడుతున్న తరుణంలో మరి ఏం చెప్పాడంటే, నీవు నాకు తోడై ఉన్నావని రుజువు చేయి ప్రభా, నీ కటాక్ష నా మీద ఉంచు, సో నేను నా అర్పణ తీసుకొచ్చేందుకు నువ్వు వెయిట్ చేయాలి అని చెప్పేసి అన్నారు. సో ఒక అర్పణ ప్రిపేర్ చేయడానికి కొంత సమయం అనేది పడుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే మేకపిల్ల పిండితో తయారు చేయాల్సినటువంటి భక్ష్యాలు తయారు చేయడానికి, అవంతా సిద్ధపరచడానికి ఒక టైం అనేది, టైం టేకింగ్ అనేది అవుతుంది. అలాంటి సమయంలో దేవదూత తన కొరకు వెయిట్ చేస్తాడు. సో తను ఏదైతే అడుగుతాడో మరి తను యొక్క తను ఏర్పాటు చేసుకున్న దానికి కన్ఫర్మేషన్ అయితే ఇచ్చాడు. అయితే అది సరిపోలే తనకి. ఎందుకంటే విస్తారమైన మిద్యానీయులు, మిడత దండ వలె ఉన్నటువంటి మిద్యానీయులు ఎదుర్కోవడానికి తన శక్తి సరిపోవట్లేదు, తన బలము సరిపోవట్లేదు. అసలు దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు అనేటువంటి ఫీలింగ్ లోకి వెళ్ళిపోతా ఉన్నాడు. ఆల్రెడీ పాస్ట్ ఎక్స్పీరియన్స్ దేవుడు తనకు తోడై ఉన్నాడని తెలిసి కూడా ఏం చెప్తున్నాడంటే, దేవా ఇంకా నాకు తోడై ఉన్నావా లేదా, నాకు ఇంకా అనుమానంగా ఉంది అని చెప్పేసి అడుగుతూ వచ్చాడు. సో అలా అడుగుతూ వచ్చినప్పుడు దేవుని సన్నిధానంలో నీవు నేను ఎన్ని సార్లైనా సరే మన యొక్క కన్ఫర్మేషన్ కొరకు దేవుడి దగ్గరికి వెళ్తే సరి అయిన క్లారిటీ ఇస్తాడు. ఎందుకంటే దేవుడు కన్ఫ్యూజన్ కి కర్త కాదు, కానీ క్లారిటీకే కర్త. ఆయన అనుమానానికి ఆజ్యం పోసినట్టుగా వదిలేసే దేవుడు కాదు, కానీ అనుమానాన్ని నివృత్తి చేసి అద్భుతంగా మరల ఆయనతో కలిసి నడవటానికి దేవుడు అవకాశం ఇచ్చే దేవుడై ఉన్నాడు. సో ఇక్కడ చూడగలిగినట్లయితే, ఈ పరిస్థితిలో చూడగలిగినట్లయితే, మరి దేవుడు తను ఒక బృహత్కరమైన పనిలో ఏర్పాటు చేసుకున్నాడు. ఎక్కడో గోధుమలు దుల్లగొట్టుకుంటూ బిక్కు బిక్కున గోధుమలు దుల్లగొట్టుకుంటున్న గిద్యోనుని తనలో ఒక పరాక్రమాన్ని చూడగలిగినంత స్థితిలో దేవుడు చూశాడు. ఎందుకంటే తనలో ఏమి నచ్చిందో మనకు తెలియదు, కానీ దేవుడు తను సెలెక్ట్ చేసుకోవడం ప్రారంభించాడు. తను సెలెక్ట్ చేసుకునే క్రమములో తను అనుమానం చెందుతాడని తెలిసి కూడా, తన యొక్క అనుమానం యొక్క శాతం ఎంత అధికంగా ఉందో తెలిసి కూడా దేవుడు మరి తనను వెంటాడుతూ వచ్చాడు. సో అనుమానాన్ని అక్కడితో నివృత్తి చేసి ఒక పరాక్రమవంతుని నిలబెట్టినట్లుగా తను నిలబెట్టాలని దేవుడు కోరుకున్నాడు. మరి మిడతల దండు వలె ఉన్నటువంటి మిద్యానీయులను ఒకే మనిషి హతం చేసే అంత కేపబిలిటీని ఒక గప్పు గప్పమంట బిక్కు బిక్కుమంటున్నటువంటి వ్యక్తి చేత ఆ పని చేయాలని దేవుడు ఉద్దేశించాడు. సో మిద్యానీయులతో పాటు ఇంకా ఇంకా వేరే సైన్యం కూడా వాళ్ళతో సపోర్టివ్ గా ఉంది. అలాంటి సమయంలో అమాలేకైట్స్ అలాగే తూర్పు వారందరూ కూడా మిద్యానీయులకు సపోర్ట్ గా వచ్చేసారు. వచ్చేసిన సమయంలో అందరూ కూడా మిడతల దండు వలె మైదానంలో దిగారు. అలా దిగినప్పుడు దేవుడు మాట చెప్తే మాటే, అది ఎవరు మార్చలేరు. అది నిత్య శాసనం, నిత్య నిర్ణయం. 34 వచనం చూడగలిగినట్లయితే, ఒకే మనిషిని హతం చేసినట్లు నువ్వు చేస్తావు, అయితే ఇది చేయడానికి నీ సపోర్ట్, నీ బలం నీకు సరిపోదు. నువ్వెంత అనుమానంతో యుద్ధ బరిలోకి దిగితే నువ్వు జయాన్ని పొందలేవు, కానీ నేను నీతో వస్తానని దేవుడే వచ్చేసాడు. 34 వచనం చూడగలిగితే, యెహోవా ఆత్మ గిద్యోనును ఆవేశించెను. యెహోవా ఆత్మ గిద్యోనును ఆవేశించెను అంటే దేవుని యొక్క ఆత్మ తనని బలపరుస్తుంది. And the spirit of the Lord came upon Gideon. దేవుని ఆత్మ గిద్యోను మీదకి వచ్చింది. ఇప్పుడు ఆ యొక్క అనుమానంతో మగ్గిపోతున్న వ్యక్తి ఆత్మ దేవుని సహాయంతో యుద్ధ బరిలోనికి దిగటానికి దేవుడే కృప చూపాడు. నిజంగా ఎంత అనుమానం ఉన్న వ్యక్తి మిడతల దండు వలె ఉన్నటువంటి విస్తార సైన్యము మీద ఒకే మనిషిని హతం చేసినట్లుగా హతం చేయడానికి తన బలము జీవిత కాలంలో కూడగట్టుకున్నా కూడా తన శక్తి బలము సరిపోదు. కానీ దేవుడు మాట ఇచ్చాడు కాబట్టి 7 సంవత్సరాల నుంచి ఇసికిస్తున్నటువంటి వీళ్ళ మీద యుద్ధానికి దేవుడే మరి బయలుదేరడం ప్రారంభించాడు. అలా ప్రారంభించిన సమయంలో దేవుడు ఒక పనిని ప్రారంభిస్తే దేవుని యొక్క సమకూర్పు, దేవుని యొక్క సపోర్టు, దేవుడు ఆ మనుషుల్ని, ఆ వ్యక్తుల్ని, ఆ పరిస్థితులు అన్నిటిని కూడా చక్కగా సమకూరుస్తాడు, చక్కగా అన్నిటిని కూడా ఐక్యపరుస్తాడు. ఇక్కడ చూడగలిగినట్లయితే దేవుని ఆత్మనే బయలుదేరారు. దేవుని ఆత్మ, మరి ఆత్మదేవుడు గిద్యోనుతో పాటు యుద్ధ బరిలోనికి దిగుతున్నటువంటి సమయంలో అతడు బోర ఊదినప్పుడు తన కుటుంబం మనష్షే గోత్రం ఎన్నిక లేనిదని చెప్పేసి ముందడినటువంటి ఆ కుటుంబమే తనకు సపోర్ట్ చేయడం ప్రారంభించింది. మరి నిజంగా మనష్షే గోత్రం చూడగలిగినట్లయితే గోత్రంలో మరి యోసేపు గోత్రానికి 2 గోత్రాలు వచ్చినాయి కాబట్టి యోసేపుకి 2 గోత్రాలు వచ్చినాయి. దాంట్లో మనష్షే ఒక గోత్రము. మనష్షే చూస్తే మరి అంత గొప్ప గోత్రంగా పరిగణించబడే గోత్రం కూడా కాదు. అయితే ఆ గోత్రము నుంచి దేవుడు గిద్యోను ఏర్పాటు చేసుకోవడం ప్రారంభించాడు. దేవా, నా గోత్రం చిన్నదే అంటే ఆ చిన్న గోత్రం నుంచి యుద్ధాన్ని ప్రారంభించడం దేవుడు చేశాడు. నిజంగా చూడగలిగితే అబియేజరు కుటుంబపు వారు అంటే తన ఫ్యామిలీ సైడ్ తనకు మొదటిగా సపోర్ట్ చేశారు. అతని యొద్దకు వచ్చారు. సో అతడు మనష్షీయుల యొద్దకు దూతలు పంపినప్పుడు వారును కూడారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ తన ఫ్యామిలీ తనకు, తన కుటుంబపు వారు తనకు సపోర్టివ్ గా ఉన్నారు. రెండవదిగా ఏ తెగ నుంచి, ఏ వంశం నుంచి వచ్చాడో ఆ మనష్షే గోత్రికులు కూడా ముందుకొచ్చారు. అంత మాత్రమే కాదు, ఆ ఒక్క గోత్రము ఆ కుటుంబమే కాకుండా ఆషేరు, జెబులూను, నఫ్తాలి గోత్రముల వారి యొద్దకు దూతలను పంపినప్పుడు వాళ్ళు కూడా వీళ్ళని ఎదుర్కోవడానికి వచ్చారు. సో దేవుడు నడిపించేది ఏది కూడా ఫెయిల్ కాదు. ఎందుకంటే దేవుడే దిగిపోతాడు ఆ యొక్క పర్టికులర్ పరిస్థితుల్లో. దేవుడే ఆ యొక్క పర్టికులర్ సిచ్యువేషన్ దిగొచ్చేస్తాడు. ఎందుకంటే అది గెలిపించడం అనేది దేవుని యొక్క ఉద్దేశము. మనల్ని కాదు గెలిపించడం, ఆయన మాటను గెలిపించడానికి ఆయన ఎప్పుడు ముందుంటాడు. ఆయన మాట ఇస్తే మార్చుకునేటువంటి మనిషి కాదు. నీవెన్నిసార్లు ఒక విషయమై దేవుని దగ్గరకు వెళితే ఆ ఎన్నిసార్లు వెళ్ళినా సరే దేవుడు తన మాటలో, తన వైఖరిలో మార్పు లేకుండా మొదట ఏది చెప్పాడో చివరి వరకు కూడా అదే మాట మీద పోషిస్తాడు, అదే మాటను నెరవేరుస్తాడు. కాబట్టి అదే మాట మీద ఉంటాడు, ఆ మాట నెరవేర్చడానికి ఎప్పుడు కూడా రెడీగా ఉంటాడు. ఇక్కడ చూడగలిగినట్లయితే మరి కుటుంబపు వారు సపోర్ట్ చేస్తానికి ముందుకొచ్చారు. తర్వాత ఏ ఎన్నిక లేని వంశం అనుకున్నాడో ఆ గోత్రమే, మనష్షే గోత్రమే ముందుకొచ్చింది ఆ యుద్ధంలోనికి దిగటానికి. అలాగే చూడగలిగినట్లయితే వీళ్ళతో పాటు ఇంకా ట్రైబ్స్ చూసినట్లయితే ఆషేరు, జెబులూను, నఫ్తాలి వీళ్ళు కూడా పెద్ద పేరెన్నిక కలిగినటువంటి గోత్రాలు అయితే కాదు. అయినప్పటికీ కూడా ఈ గోత్రాలు వచ్చారు. మరి ఆషేరు, జెబులూను, నఫ్తాలి ఇంకా వీళ్ళ గోత్రంతో మినహా మూడు గోత్రాల వాళ్ళు వచ్చారు. వీళ్ళంతా వచ్చినప్పుడు దేవుడు వాళ్ళందరినీ కూడా సమకూర్చి తీసుకొచ్చాడు. 7 సంవత్సరాల నుంచి యుద్ధాలు చేయట్లేదు. ఆ మిద్యానీయులకు ఏది చెప్తే అది ఆ మిద్యానీయుల మాట వింటున్నటువంటి తరుణాలు అవి. అలాంటి సమయంలో మరి యుద్ధం కొంచెం మర్చిపోయారని చెప్పొచ్చు. ఒకరోజు ఒక మేడం నాతో మాట్లాడుతూ లెక్చరర్ గా ఒక 14 ఇయర్స్ అనుకుని చేసి వచ్చారు. బట్ ఆఫ్టర్ కరోనా తర్వాత ఆమె ఖాళీ అయిపోయినాక రీసెంట్ ఒకసారి కాల్ చేసినప్పుడు ఒక మాట అయితే అన్నారు. ఏమనంటే ఇంత గ్యాప్ తర్వాత టీచింగ్ ఫీల్డ్కి వెళ్ళాలంటే మొత్తం చాలా వరకు నా యొక్క టీచింగ్ స్కిల్స్ మర్చిపోయాను మేడం అని చెప్పేసాను. ఒక 4 or 5 years ఒక పని చేయడం మానేస్తూ ఉన్నప్పుడు అన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ కూడా ఆ పని మీద కొంత డౌట్ వస్తది. మరి వీళ్ళు 7 ఇయర్స్ నుంచి యుద్ధాలు చేయటం అనేది మానేశారు. యుద్ధం చేయకుండా మిద్యానీయులకు సామంతులుగా అయిపోయినటువంటి తరుణాలలో దేవుడు యుద్ధం చేయమంటున్నాడు. నేనే దిగొస్తానని చెప్పి సమయం ఇచ్చాడు. ఇప్పుడు ఆయన దిగొచ్చాడు. మరి ఎన్నికలేని గోత్రాల ద్వారా ఉన్నతమైనటువంటి ఉద్దేశాన్ని, సంకల్ప నిర్మాణాన్ని చేయడానికి దేవుడు పూనుకున్నప్పుడు దేవుడే సహాయం చేస్తూ సపోర్ట్ చేస్తూ వచ్చినప్పుడు అందరూ కూడా ముక్కమ్మడిగా కలిసి వచ్చారు. మరి 7 ఇయర్స్ నుంచి కామ్ అయిపోయారు. ఇప్పుడు యుద్ధ బరిలోని దిగాలి. అయినా కూడా దేవుడు వాళ్ళ బలపరుస్తూ వచ్చినప్పుడు ఎన్నికలేని గోత్రాల నుంచి ఉన్నతమైన మరి యుద్ధాన్ని గెలవటానికి దేవుడు నిర్ణయించి ఉన్నాడు. అలాంటి సమయంలో దేవుడుతో గిద్యోను ఒక మాట అయితే చెప్తున్నాడు. నీవు సెలవిచ్చినట్లుగా ఇశ్రాయేలీయులను రక్షింపనుద్దేశించినట్లుగా నీవు సెలవిచ్చావు ఆల్రెడీ ప్రభువా, అయితే ఇశ్రాయేలు రక్షించ ఉద్దేశం నీకు ఉన్నట్లయితే నీవు సెలవిచ్చావు కాబట్టి ఖచ్చితంగా నీకు ఉద్దేశం ఉంటది. కానీ నా అనుమాన నివృత్తి కోసం నేను ఒకటి సూచన అడుగుతాను, నాకు దాంట్లో క్లారిటీ నాకు దయచేయమని అడుగుతూ వచ్చాడు. దాని ప్రకారం ఏంటంటే నేను గొర్రెబొచ్చు ఉంచుతాను బయట, నేలంతా ఆరి ఉన్నప్పుడు గొర్రెబొచ్చు మీద మాత్రమే మంచు పడాలి. సో నేలంతా ఆరుండాలి, గొర్రెబొచ్చు మీద మాత్రమే మంచు పడాలి. That is the sign I ask in your presence అని చెప్పేసి అడుగుతూ వచ్చినప్పుడు దేవుడు మొదటి మాట మీదనే కట్టుబడి ఉన్నాడు. ఓకే ఓకే నువ్వు చెప్పినట్టుగానే చేస్తారని చెప్పేసి దేవుడు తన్ని బలపరిచాడు. తను ఏదైతే అడిగాడో మరి మొత్తం అంతా కూడా ఆరి ఉండాలి, నేలంతా ఆరి ఉండాలి, గొర్రెబొచ్చు మాత్రమే తడిసి ఉండాలి, మంచుతో కప్పబడి ఉండాలి. ఇది నేను అడిగేటువంటి సూచన అంటున్నప్పుడు దేవుడు ఓకే అని చెప్పేసి దానికి ఆమోదం చేసినప్పుడు అలాగు జరిగాను. అలా జరిగిన తర్వాత ఏం చేస్తాడంటే బయటకు వచ్చినప్పుడు నేలంతా పొడిగా ఉంది, మరి గొర్రె బొచ్చు మాత్రం నీళ్ళతో నిండి ఉంది కాబట్టి ఆ మంచును పిండడం అనేది జరిగింది. ఇప్పుడు మరలా నాకు సెకండ్ సైన్ కావాలి ప్రభా, ఇదొక్కటే నాకు సరిపోదు, ఎందుకంటే విస్తారమైన దండుంది, ఆల్రెడీ అందరినీ తీసుకొచ్చాను, నేను నమ్ముతున్నాను. వాళ్ళంత శత్రు సైన్యము విస్తారమైన రీతిలో మైదానంలో మిడతల వలె దిగున్నారు. అయితే మనష్షే గోత్రం వారు, నా సొంత అబియేజర్ కుటుంబపు వారు, అలాగే ఆషేరు నఫ్తాలి గోత్రాల వాళ్ళు వచ్చారు ప్రభా. అయితే నాకు ఆషేరు నఫ్తాలి జెబులూను గోత్రాల వాళ్ళు వచ్చారు. అయితే నాకు ఇంకా సరిపోవట్లేదు, నాకు ఇంకా అనుమానం ఉంది, నా అనుమానం మరలా నివృత్తి చేయడానికి ఇంకొక సూచన నాకు కావాలని చెప్పేసి అడిగినప్పుడు ఇంకొక సూచన ఏంటంటే నేల అంతా మంచు ఉండాలి, గొర్రె బొచ్చు మాత్రమే పొడిగా ఉండాలి, నేల అంతా మరి మంచు ఉండాలి. అదొక్కటి మరి రివర్స్ అడిగాడనమాట. ముందు అడిగిన దానికి రివర్స్ సైన్ అడుగుతూ వచ్చినప్పుడు దేవుడు దీనికి కూడా ఆమోదం పలికాడు. ఆ రాత్రి దేవుడు తను అడిగినట్లుగా నేలంతా మంచుతో నింపబడి ఉంటది, అలాగే గొర్రె బొచ్చు మాత్రమే పొడిగా ఉంటది. సో అడిగిన ప్రకారం దేవుడు ఆ యొక్క సూచన కూడా కన్ఫర్మ్ చేశాడు. కాబట్టి దేవునితో ప్రయాణంలో నీకు దేవునితో నడకలో అనుమానం అనేది ఉండకూడదు. ఎందుకంటే నీ అనుమానము కొన్నిసార్లు దేవుడు చేసే బలమైన కార్యాలకు ఆటంకం అవ్వచ్చు. కాబట్టి దేవుడు చేసేటువంటి ఉన్నత కార్యాలకు మన అనుమానమే పెద్ద అడ్డుబండగా, అవరోధంగా దేవుడి యొక్క ఉన్నత కార్యాలు చూడలేనివిగా చేయొచ్చు. కాబట్టి దేవుడి కార్యాలు మనం చూడాలంటే, అవరోధాలు దాటుకొని ముందుకు రావాలంటే మనలో రైట్ ఫెయిత్ అనేది మనకు కావాలి. ఆ ఫెయిత్ దేవుడి దగ్గర సమకూర్చుకోవడానికి నువ్వెన్నిసార్లు దేవుణ్ణి అడిగినా దేవుడు ఒక విషయమే చెప్పిన విషయంలో దేవుడు ఆ కన్ఫర్మేషన్స్ 100 సార్లు వెళ్ళిన ఆ కన్ఫర్మేషన్ చేయడానికి దేవుడు సంసిద్ధంగా ఉన్నాడు. కానీ అనుమానముతో బలీయమైన కార్యాలను, అనుమానంతో దేవుని యొక్క బలీయమైన కార్యాలను జరగనీయకుండా ఆటంకదారిగా మనం అనేది ఉండకూడదు. కాబట్టి గిద్యోను అటువంటి ఒక బలహీనమైన గిద్యోనును పదే పదే అనుమానాలు, పదే పదే మరి ఒకలాంటి వీకర్ వెజల్ అయిపోతున్న సమయంలో దేవుడు ఆత్మ ద్వారా బలపరిచాడు. మరి అబియేజర్ కుటుంబపు వారిని తీసుకొచ్చాడు. అలాగే తన ఏ ఎన్నికలేని గోత్రం అనుకున్నాడు అదే మనష్షే గోత్రం వాళ్ళని బలపరిచి నడిపించాడు. అలాగే తక్కువ స్థాయిలో ఉన్నటువంటి గోత్రాల వాళ్ళని తీసుకురావడం ప్రారంభించాడు. ఆషేరు, నఫ్తాలి, జెబులూను గోత్రాలు అందరూ కూడా కలుసుకునేలాగా దేవుడు చేశాడు. ముందు చూస్తుంటే మైదానంలో మిడతల దండు వలె ఉన్నటువంటి ఆ యొక్క విస్తారమైనటువంటి దండును జయించడానికి బలము సరిపోని సమయంలో ఆత్మదేవుడు ఆ యొక్క యుద్ధంలోనికి దిగి వచ్చాడు. అలా దిగి వచ్చినప్పుడు దేవుడు ఇంకా ఫిల్టర్ చేపించడం ప్రారంభించాడు. సో ఇది చాలా వేస్ట్ ఉన్నారు అని చెప్పేసి తర్వాత అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. మరి ఇంత మంది నాకు అవసరం లేదు, నీ అనుమానాలను నీకు నివృత్తి చేశాను కాబట్టి నాకు ఇంత మంది నాకు వీళ్ళతో యుద్ధం చేయడానికి అవసరం లేదు అని చెప్పేసి అన్నప్పుడు, ఎవరైతే భయపడుతున్నారో వాళ్ళని తిరిగి పంపించేసి అన్నప్పుడు, భయపడే వాళ్ళందరినీ ఆ యొక్క గోత్రాలు ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ భయపడే వాళ్ళందరినీ బయటకు పంపించేశాడు. తర్వాత 10,000 పీపుల్ అక్కడ నిలబడినప్పుడు వీళ్ళు కూడా నాకు ఎక్కువే, ఒక టెస్ట్ గుండా వీళ్ళు కూడా ఫిల్టర్ చేయాలనుకుంటున్నప్పుడు ఆ టెస్ట్ లోంచి ఫిల్టర్ చేసినప్పుడు 300 మంది వ్యక్తులు మాత్రమే మిగిలి ఉన్నారు. చాలు, ఈ 300 వ్యక్తులతో నేను విస్తారమైన మిద్యానీయుల మీద నేను జయాన్ని ఇస్తానన్నప్పుడు దేవుడు మరి ఆ యొక్క 300 వ్యక్తులతో బలీయమైన యుద్ధంలో గొప్ప జయాన్ని వారికి అనుగ్రహించారు. దేవుడు తలచుకుంటే ఏదైనా చేస్తాడు. రియల్లీ దేవుడు చెప్తే ప్రతి ఒక్క విషయంలో దేవుడు కూడా నడిపిస్తాడు. యుద్ధ వరద మిగిలిన వాళ్ళు 300 మంది. ఆ 300 మందిలోనే, ఆ 300 మందితోనే మహత్కరమైనటువంటి విజయంలో మరి యుద్ధములో విజయాన్ని దేవుడు సమకూర్చాడు. కాబట్టి దేవునితో నడిచే విషయంలో నీకు నాకు అనుమానం అనేది ఉండక్కర్లేదు. మనం దేవుడి దగ్గరికి వెళ్ళి ఎన్నిసార్లు కన్ఫర్మేషన్ అడిగినా ఒక్కటే మాట పదే సార్లు చెప్తాడు. వందల సార్లు అడిగినా అదే మాట మీద ఉంటాడు. వేల సార్లు అడిగినా, 1000 సంవత్సరాలు వచ్చి అడిగినా కూడా ఆ మాట మీద అంతే స్థిరంగా దేవుడు ఉంటాడు. కాబట్టి ఏ అనుమానం ఉందో ఈ ఉదయకాలం మందు అనుమానం పూర్తిగా నివృత్తి చేసుకుంటే దేవుని కార్యాలకు ఆటంకంగా కాకుండా అనుకూలమైన పాత్రగా దేవుడు మనల్ని వాడుకుంటాడు. లైక్ వైజ్ గిద్యోను ఎంత మరి బిక్కు బిక్కుమని దాక్కుని, మరి మా జాతి వాళ్ళ పరిస్థితి ఏంటి, మా పరిస్థితి ఏంటి, అసలు ఇంత రహస్యంగా వర్క్ చేసుకోవడం ఏంటి అన్నట్లుగా బాధపడుతున్నటువంటి గిద్యోను చేత బలీయమైనటువంటి యుద్ధములో 300 వ్యక్తులతో మాత్రమే గొప్ప జయాన్ని దేవుడు సమకూర్చి పెట్టాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఏ విషయంలో నీవు దేవుని విషయంలో సంకోచిస్తున్నావు, అనుమానం చెందుతున్నావు? నీవు అనుమానం చెందనవసరం లేదు. ఎందుకంటే గిద్యోను దేవుడే నీ దేవుడు, గిద్యోను బలపరిచిన దేవుడే నీ దేవుడు, నా దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన నిన్ను నన్ను బలపరచడం ప్రారంభించినప్పుడు దేవుడు యొక్క ఉన్నత సంకల్పాలు నీ ద్వారా నెరవేర్చుకోవడానికి దేవుడు ఇష్టపడుతున్నప్పుడు అనుమానం ప్రక్కన పెట్టి అద్భుతమైన ఆ యొక్క ఆత్మ దేవుని సహాయముతో నీకిచ్చినటువంటి పనిలో నీవు ఒక గొప్ప యోధునిగా నిన్ను చూడాలని దేవుడు కోరుకున్నటువంటి శుభ తరుణంలో దేవుని యొక్క పాత్రగా ఆయా పరిస్థితుల్లో నిలబడాలని దేవుడు నిన్ను కోరుతున్నప్పుడు మరి అనుమానం వదులుకొని అద్భుతమైన వెజల్గా దేవుని చేతిలో మలచబడి వాడబడాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఫైనల్ ప్రేయర్ చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవ, స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి.
అయా తండ్రి, ఈ యొక్క గిద్యోను విషయంలో ప్రభా, లైక్ వైజ్ గిద్యోన్ మేము కూడా కొన్ని సందర్భాల్లో ప్రభా ఎన్నో సార్లు అనుమానం చెందుతూ ఉంటాం. ఎన్నో కన్ఫర్మేషన్స్ వచ్చినప్పటికీ కూడా అయా ఆయా విషయాల్లో ప్రభా, అయా విస్తారమైన వ్యాస్ట్ మా ముందు కనిపించినప్పుడు, అయా విస్తారమైన సైన్య సంపత్తిని చూసి తండ్రి ఏ రీతిగా గిద్యోను భయపడ్డాడో ప్రభా, మా ముందున్న పరుగు పందెంలో ఆ యొక్క తండ్రి మాకు మించినటువంటి పరుగు పందెంలో అనేక సార్లు ఈ యొక్క యాత్రలో అనుమానం చెందుతూ అయా నీ యొక్క పనికి అవరోధాలుగా మారుతూ ఉన్నటువంటి బిడ్డలుగా మేము ఉంటున్నాం ప్రభా. మమ్మల్ని అలా ఉండనీయొద్దు. Please change our hearts in your presence, O Lord. అయ్యా నీ యొక్క సన్నిధానంలో మా యొక్క స్థితిని మార్చండి. మేము కూడా అనుమానము చెందకుండా నీకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మాలో ఉన్న సకల విధమైన అనుమానాలు తొలగించండి. నీవు ఏదైతే టాస్క్ ఇచ్చావో అనుమానము చెందక ఆయా పరిస్థితుల్లో ఆత్మదేవునిగా నీవు మాకు తోడుగా ఉండి ఆ పనిని నిర్వహిస్తావు కాబట్టి ప్రభా, మీ యోధులుగా మమ్మల్ని కూడా నిలబెట్టండి. మా ముందుంచబడిన యుద్ధాలలో మేము కూడా గిద్యోను గెలిచినట్లుగా మేము కూడా గెలవటానికి మాలో ఉన్న అనుమానాలు తొలగించమని, నివృత్తి చేయమని, నీ కొరకు యోధులుగా నిలవబెట్టి మా ముందుంచబడిన యుద్ధాల్లో జయాలు పొందుకుంటూ నీకు మహిమ తెచ్చే వారలుగా ప్రతి ఒక్కరిని స్థిరపరచుమని, ఆశీర్వదించుమని, దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రియ వీక్షకుల వాళ్ళ ఫ్యామిలీస్ అందరినీ దీవించండి. ఈ ఉదయకాలం అందరికీ ఆ ఆశీర్వాదకరంగా చేసిన దేవందనాలు. ఇది నా ఆశీర్వాదాలతో బ్లెస్ చేయమని యేసునామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కృపయు, కుమారుని యొక్క ప్రేమయు, ఆదరణకర్తనిచ్చే సహవాసము, సమాధానం సదాకాలం తోడై నడిపించును కాక. ఆమేన్.